Prabhu Life multi speciality clinics and nursing home సౌజన్యంతో హెల్త్ క్యాంప్ ని నిర్వహించారు. ఉచితంగా మెడికల్ టెస్టులు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. పేద మధ్యతరగతి ప్రజల కోసం ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు doctor Prabhu Kumar.
World kidney day సందర్భంగా I M A Banjara Hills Doctor Prabhu Life multi speciality clinics and nursing home Big T V సంయుక్త ఆధ్వర్యంలో మణికొండలో ఉన్నటువంటి doctor Prabhu life multi speciality క్లినిక్స్లో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన ఈ ఉచిత మెడికల్ క్యాంప్కి అధిక స్పందన వస్తుంది. అనేక మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉచిత వైద్య సదుపాయాలను సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎంతో ఖరీదైనటువంటి చెకప్లను ఇక్కడ ఉచితంగా అందిస్తున్నారు. దీంతో అనేక మంది మణికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో హాజరై వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్య సేవలను వినియోగించుకుంటున్నారు. అయితే ఈ రోజు ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో ఏమేం ట్రీట్మెంట్ అందిస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. సో ఒకసారి డాక్టర్ గారితో కూడా మాట్లాడదాము. ఇందుకు సంబంధించి ఈ రోజు ప్రభు లైఫ్ మల్టీ స్పెషాలిటీ క్లినిక్లో ఏమేం ట్రీట్మెంట్స్ని పేద ప్రజలకు ఉచితంగా అందిస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. Hello sir.
Hi hi.
Sir, so ఈ రోజు మన మెగా మెడికల్ క్యాంపుల్లో ఏమేం ట్రీట్మెంట్స్ని పేద ప్రజలకు ఉచితంగా అందిస్తున్నారు?
ఇది పేద ప్రజలే కాకుండా ప్రివెంటివ్ మెడిసిన్. మనం ఏం చేస్తామంటే పేద ప్రజలు ప్లస్ మా రెగ్యులర్ పేషెంట్స్ వీళ్ళందరూ కూడా ఎలాంటి కార్యక్రమం అంటే ఇది గత కొన్ని ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి pay back to society every month one day free of cost ఒక యాభై వేల రూపాయల పరీక్షలు ఫ్రీగా చేస్తున్నాం. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ అంటే జనరల్గా ఆల్కహాలు, డ్రగ్స్, ఈ రకరకాల ఫ్యాటీ ఫుడ్స్ తీసుకుంటే వచ్చేది ఫ్యాటీ లివరు, తర్వాత ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అంటాం. అలా కాకుండా ఈ రోజుల్లో మనకి ఎక్కువగా వినిపిస్తుంది ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ కాకుండా నాన్ ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ కూడా. అంటే ఎటువంటి చెడు అలవాట్లు లేకపోయినా, ఎటువంటి ఇతర అలవాట్లు లేకపోయినా ఈ లివర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఎందుకు? లివర్ ప్రామాణికంగా ఒక రెండు వందల యాభై ఫంక్షన్స్ శరీరంలో చేస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ మెటబాలిజమ్స్ మన లివర్లోనే జరుగుతుంటాయి.
గ్లూకోజ్ మెటబాలిజం కానీ, లిపిడ్ మెటబాలిజం కానీ, రకరకాల మెటబాలిజంలు అన్నీ కూడా లివర్లో కేంద్రీకృతం ఉంటాయి. కాబట్టి లివర్ని మనం బాగా చూసుకోవాలి. లివర్ని బాగా చూసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. అంటే మీరు ఏమి తిన్నా కూడా ఎలా లివర్ మీద లివర్లోనే మెటబాలైజ్ అవుతాయి. మీరు మంచి తినండి, చెడు తినండి, ప్లాస్టిక్ తినండి, మనకి ఆహార పదార్థాల్లో ప్లాస్టిక్ రెగ్యులర్ కలుస్తుంది ఈ రోజుల్లో. ఇవన్నీ కూడా పోయి ముఖ్యంగా డిపాజిట్ అయ్యేది ఎక్కడ? లివర్లో. కాబట్టి లివర్ని కాపాడుకుంటే అనేక రకమైన ఇతర సమస్యలు, ఒకసారి లివర్ డ్యామేజ్ అయిందనుకోండి, కాళ్ళు వాస్తాయి, మొహం వాస్తుంది, క్రియాటిన్ పెరుగుద్ది. అంటే ఈరోజు వరల్డ్ కిడ్నీ డే ఇంకొక ముఖ్యమైన విషయం. వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా కిడ్నీ క్రియా సీరం క్రియాటిన్ క్రియాటిన్ ఎట్లా ఉంది, కిడ్నీలు ఎలా పనిచేస్తున్నాయి, ఇది ఏ కాకుండా మళ్ళీ మహిళా దినోత్సవం సందర్భంగా లేడీస్ కోసం, మా పేషెంట్ అందరూ, ముఖ్యంగా మా పేషెంట్ అందరి కోసం హీమోగ్లోబిన్ పరీక్ష. అంటే శరీరంలో హీమోగ్లోబిన్ బాగుండాలి, పన్నెండు పైన లేడీస్కి ఉండాలి, పద్నాలుగు పైన జెంట్స్కి ఉండాలి. ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. పదహారు లోపల, పదహారు పదిహేడు లోపల, మళ్ళీ అధికమైతే క్యాన్సర్ అవుతుంది అది. సో హీమోగ్లోబిన్ కా కాన్సన్ట్రేషన్ శరీరంలో బాగుండాలి. సో హీమోగ్లోబిన్ పరీక్ష, క్రియాటిన్ పరీక్ష. అలాగే లేడీస్కి ఇంకో ప్రామాణికమైన అంశం ఏంటంటే కాల్షియం, కాల్షియం తక్కువ ఉంటా ఉంటుంది. సో ఈ కాల్షియం ఎంత ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మనం గమనిస్తున్నాం.
మనకి అంటే షుగర్ టెస్ట్ నుంచి కూడా ఏవైతే ఖరీదైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయో, స్కానింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. సో ఉదయం నుంచి కూడా మనకి ఆ రోగుల తాకిడి అనేది కూడా అధికంగా ఉంది. సో ఇక్కడికి వస్తున్నటువంటి రోగులకి వన్స్ మనం చెకప్ చేసిన తర్వాత ఫర్దర్గా ఫాలోఅప్ అనేది ఏ విధంగా ఉంటుంది?
ఇదే మన మన దగ్గర బ్యూటీ ఇదేనమ్మా. రెగ్యులర్గా ఏంటంటే పేషెంట్స్ ఎక్కడో క్యాంపులు పెడతాం, ఎక్కడికో వెళ్తారు, వెళ్ళేసి అది చూపించుకుంటారు, మళ్ళీ ఫాలోఅప్ ఉండదు. ఇక్కడ ఏంటంటే మన దగ్గర regular follow up checkup every month మనం ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లలో ఎక్కువగా మీరు ఎటువంటి సమస్యలను గుర్తిస్తున్నారు? ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసులో కూడా చాలా మంది అనేక రకాల అనారోగ్యాల పాలవుతున్నారు. అయితే మీ దగ్గరకు వస్తున్నటువంటి పేషెంట్లలో మీరు ముఖ్యంగా చూస్తున్నటువంటి డిసీజ్ ఏంటి?
ఇప్పుడు నేను ఇందాక చెప్పాను లివర్ ప్రాబ్లమ్స్. ఈ లివర్ ప్రాబ్లమ్స్ ప్రతి పేషెంట్లో కనపడుతున్నాయమ్మా. అంటే fatty liver grade one, grade two, grade three అంటాం. అట్లాగే మనం లివర్ ఫైబ్రోసిస్ కూడా చూస్తున్నాం. అంటే ఫ్యాటీ లివర్ అనేది ఒక అంశం అయితే, ఫ్యాట్ కాస్త ఫైబ్రస్గా మారటం, ఇంకా బ్యాడ్ స్టేజ్లోకి వెళ్ళటం, అది కూడా ఏ స్టేజ్లో ఉంది అంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మేము చూసే వాటిల్లో grade two, grade three fatty livers ఉన్నాయి. అంటే ఈ రోజు ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు కానీ, ఫిజికల్ ఇన్యాక్టివిటీ కానీ, అంటే శారీరక వ్యాయామం లేకపోవడం కానీ, ఇవన్నీ మనకు క్లియర్గా కనపడుతున్నాయి. కాబట్టి పేషెంట్కి అలాగే డయాబెటీస్, ఇప్పుడు మనకు కొత్తగా ఇక్కడ కొంతమంది పేషెంట్కి డయాబెటీస్ కొత్తగా డిటెక్ట్ అవుతూ ఉంది. అది వరకు డయాబెటీస్ లేదు వాళ్ళకి, సో డయాబెటీస్ డిటెక్ట్ అవుతుంది. అదేవిధంగా హైపర్ టెన్షన్, హెచ్టిఎన్ చూస్తే, హైపర్ టెన్షన్ చూస్తే ఈరోజు కొంతమంది పేషెంట్స్కి తెలియకుండానే వాళ్ళకి హైపర్ టెన్షన్ బారిన ఉంటున్నారు చాలామంది యువత. ఈరోజు మీరు సెన్సెస్ తీసుకుంటే fifty to sixty percent pay పాపులేషన్కి hyper tension ఉంది, ఒక sixty to seventy percent population diabetes ఉంది, అలాగే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్కి క్యాన్సర్ కూడా కనిపిస్తూ ఉంది. సో ఇట్లాంటివి డిటెక్ట్ చేయడానికి ఎర్లీ స్టేజ్లో మనం కనుక కనిపెడితే వాళ్ళకి మనం మోటివేషన్గా మాట్లాడి ఏ రకమైనటువంటి శారీరక శ్రమ చేస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏది ఈజీగా ఉంటుంది, అలాగే ముందుగా వాళ్ళకి అవేర్నెస్, అవగాహన కార్యక్రమాలు ఇప్పుడు వీటిలో కనిపించినటువంటి రిపోర్ట్ని బట్టి వాళ్ళకి ఒక అవగాహన, ఒక శిక్షణ లాగా చెప్తే వాళ్ళు వెళ్ళి ఈజీగా ఫాలో అవ్వడానికి, తద్వారా వాటిని తగ్గించుకోవడానికి.
సరే, సో ఈ రోజు మనకు మణికొండలో ఉన్నటువంటి doctor Prabhu life multi speciality clinics and nursing హోమ్లో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. I M A Banjara Hills doctor Prabhu life multi speciality clinic సంయుక్త ఆధ్వర్యంలో బిగ్ టీవీ సహకారంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ మెగా మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది ఇక్కడికి వచ్చి తమకున్నటువంటి అనారోగ్య సమస్యలను గురించి ఇక్కడ డాక్టర్ తోటి వాళ్ళు డైరెక్ట్గా కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళ సమస్యలను వివరిస్తున్నారు. అదేవిధంగా అత్యంత ఖరీదైనటువంటి ట్రీట్మెంట్లను కూడా ఇక్కడ ఉచితంగా అందిస్తున్నారు. కిడ్నీ డే సందర్భంగా I M A Banjara Hills doctor Prabhu life multi speciality clinics Big T V సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా మెడికల్ క్యాంప్కి ముఖ్య అతిథులుగా ప్రముఖ నటులు సుమన్ గారు వచ్చారు. సో ఉచితంగా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజల కోసము ఇటువంటి ఖరీదైనటువంటి ట్రీట్మెంట్స్ని ఉచితంగా అందించడం వారికి ఏ విధంగా అనిపిస్తుంది అనేది కూడా తెలుసుకుందాము. హలో సార్, నమస్తే సార్.
హలో,
ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏ విధంగా అనిపిస్తుంది? ఇక్కడ ఉన్న సర్వీసెస్ని కూడా మీరు చూశారు, మీరు ఇందాక లివర్ ఫైబ్రో అది స్కాన్ కూడా చేయించుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం అండి. సో నేను జనరల్గా అండి మన దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు, రాష్ట్రాన్ని కాపాడుతున్న వాళ్ళు, మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న వాళ్ళు అంటే నాకు చాలా గౌరవం. అంటే దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు అంటే మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు అంటే మనం పోలీస్ డిపార్ట్మెంటు, ప్లస్ హెల్త్ అంటే డాక్టర్లు అండి. So there are different kinds of hospitals and different kinds of doctors and nurses. But అందరికీ ముఖ్యంగా డాక్టర్స్ అండ్ నర్సెస్కి నేను చేతులెత్తి నమస్కారం ఎందుకు పెడతానంటే, మనం కరోనా టైంలో వాళ్ళ సర్వీసెస్ మనం మర్చిపోలేము. అంటే డాక్టర్లు, నర్సులు చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నప్పుడు అంటే ఎంత వాళ్ళకి ఆ సూట్ ఇచ్చి ఆ మాస్క్ వేసినా కూడా పాపం చాలామంది ఎఫెక్ట్ అయ్యారు. సో these are all ఏంటంటే లైఫ్కి రిస్క్ ఉన్న ప్రొఫెషన్స్ అండి. ప్రొఫెషన్స్లో చాలా ఉన్నాయి, లైఫ్కి రిస్క్ ఉన్న ఉన్నాయి, కొన్ని లైఫ్కి రిస్క్ లేని కొన్ని ఉన్నాయి. సో ఎవరైతే లైఫ్ను కూడా అసలు లెక్క చేయకుండా మన కోసం, ప్రజల కోసం వాళ్ళు త్యాగం చేశారో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నానండి. ప్రభు గారు నాకు మంచి మిత్రుడు, ఎప్పటి నుంచో నాకు చాలా ఆయన ఫ్రెండ్ అనమాట. సో మొన్న ఆయన ఫోన్ చేసి ఇట్లా సుమన్ గారు ఊర్లో ఉన్నారని అడిగారు. ఎందుకని అడిగాను, ఇట్లా ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తున్నానండి అన్నారు. సో ఇమీడియట్లీ నిన్న నేను వచ్చాను. వచ్చి నేను ఆయనతో అంటే ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉంటే ఎన్ని గంటలకంటే లెవెన్ అని చెప్పి చెప్పారు. సో సార్ కూడా, జాన్ గారు కూడా వస్తున్నారని చెప్పి చెప్పారు. సో I said okay వస్తానండి. నా ఇప్పుడు ఇలా మంత్లీ వన్స్ ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడానికి ఒక మనసు రావాలండి. సో ప్రభు గారు ఒక మంచి మనసుతో, అంటే ఈరోజు కిడ్నీస్ ఇంటర్నేషనల్ డే ఈరోజు. So different parts of the body ఉన్నాయి. సో ఈరోజు డేట్ సెలెక్ట్ చేసి ఎస్పెషలీ ఫర్ ఉమెన్, మహిళలు చాలా ఇది గమనించాలంటే మీరందరూ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. నెగ్లెక్ట్ చేసిన తర్వాత మీరు తర్వాత హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు ఆ మందు చెప్పారు, ఈ ఇంజెక్షన్ చెప్పారు, ఈ సిరప్ చెప్పారని చెప్పి మీరు తిడుతున్నారు. మీరు అప్పుడప్పుడు ఏంటంటే టెస్టులు చేస్తుంటే ఇవన్నిటికీ దూరం ఉండొచ్చు.
సో మనతో పాటు మరొక ముఖ్య అతిథి Telangana Christian minority finance corporation chairman Deepak John గారు ఉన్నారు. ఈ మెగా మెడికల్ క్యాంప్కి సంబంధించి ఆయన ఏమనుకుంటున్నారు అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
సార్, ఈరోజు ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ని నిర్వహించడం అనేక మంది పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఇవాళ రేపు జనరల్ చెకప్లే చాలా ఖరీదైపోతున్నాయి. అటువంటి ఎక్స్పెన్సివ్ చెకప్లను కూడా ఇక్కడ ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
ఆ, ముందుగా డాక్టర్ ప్రభు మల్టీ స్పెషాలిటీ క్లినిక్కి, అదేవిధంగా డాక్టర్ ప్రభు గారికి అండ్ స్టాఫ్కి నా అభినందనలు తెలియపరుస్తున్నాను. వరల్డ్ కిడ్నీ ఫౌండ్ కిడ్నీ డే సందర్భంగా ఏదైతే ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందో అది చాలా మంచి పరిణామం. ఎందుకంటే మనం చూస్తున్నాము, మెడికల్ కేర్ అనేది ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందని మనము ఆ, చూస్తున్నాము, ఎక్స్పీరియన్స్ కూడా చేస్తున్నాము. అలాంటి సందర్భంలో ఇలాంటి ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చి పేద ప్రజలకు ఫ్రీ మెడికల్ క్యాంప్ జరపడము చాలా అభినందనం. ఆ, మా మా అభినందనాలు మీకు అందరికీ మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఆ, ఇందులో పాలిటిక్స్ లేకుండా పేదలందరికీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ ఫ్రీ ఫ్రీగా చెకప్ చేసుకోవచ్చు. In addition to this, every month జరుపుతున్నారు ప్రభు గారు. So this is an example that can be replicated by the other doctors in the state of Telangana. ఎందుకంటే ఆ, ఎవరైనా పేదవాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్తర్ గారు ఉన్నారు ఇక్కడ. వారు ఒక టెస్టింగ్ చేపించుకోనికి ఇరవై వేల కోసము జీన్ టెస్టింగ్ చేపించుకోనికి ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తుంది. Nobody is there to help her. So ప్రభు గారు మేమందరం కలిసి మేము వారికి ఆ ఫైనాన్షియల్ హెల్ప్ సపోర్ట్ చేసి ఫ్రీగా after two years you know she was able to do that screening, which costed about twenty twenty thousand rupees. So ఇలాంటి చాలామంది ఎస్తర్లు, ఎస్తర్ లాంటి మహిళలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళకు అండగా ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఒక చొరవ తీసుకొని ఆ, ప్రభు గారు లెక్క వారు కూడా మెడికల్ క్యాంప్స్ ఈ పేదల కోసము జరిపితే చాలా బాగుంటుందని మేము తెలియపరుస్తున్నాము.
Every month sir FibroScan score ఇవి test plus sugar test normal అన్ని టెస్ట్లు చేయిస్తారనమాట. ఎవ్రీ మంత్ అది టెన్ థౌజండ్ అట్లా కాస్ట్ అవుతుంది. అన్నీ ఫ్రీగా ఎవ్రీ మంత్ ప్రభు సార్ వాళ్ళు పర్సనల్గా తీసుకొని అందరికీ చేయించి ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇప్పిస్తున్నారు. అందరూ దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుకున్నారు. అందరూ అప్ టు డేట్ డయట్, మన హెల్త్ అన్ని ఇష్యూస్ చెక్ చేసుకుంటూ నార్మల్గా చూసుకుంటూ అన్నీ చక్కగా we can lead a healthy life. ఇక్కడ అన్ని sugar test, calcium test, women's day సందర్భంగా ఫైబ్రో స్కాన్స్ ఇవన్నీ చేయించారు. ఇవన్నీ టెస్ట్ చేయించారు. సార్ కూడా పర్సనల్గా తీసుకొని అన్ని హాలిస్టిక్ ట్రీట్మెంట్ ఇస్తారనమాట. సార్ చాలా బాగా ట్రీట్మెంట్ కూడా నడుస్తుంది ఏ- ఇక్కడ. ఇప్పుడిప్పుడు బాగా అవేర్నెస్ కూడా వస్తుంది అందరికీ. It's creating awareness among the everyone, and Women's Day సందర్భంగా అందరికీ ఇట్లా ట్రీట్మెంట్ తీయడం చాలా బాగుంది.
సో మెడికల్ క్యాంపులో ఫ్రీగా చెకప్ చేసుకున్నటువంటి మహిళ ఏస్తర్ గారు కూడా ఉన్నారు. ఆవిడ ఒపీనియన్ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము. చెప్పండి.
నమస్కారం అండి. ఆ, నేను నా పేరు ఎస్తర్ అండి. నేను ఫిజికలీ హ్యాండిక్యాప్ని. నా ఇంట్లో మా ఇంట్లో మా చెల్లె, చెల్లె కొడుకు ఇద్దరు మెంటలీ హ్యాండిక్యాప్. రెండు సంవత్సరాలు జెనెటిక్ టెస్ట్ కోసం గవర్నమెంట్ చుట్టూ, మేడ్చల్ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ చుట్టూ తిరిగి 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 నేను ఒక పేషెంట్ని అలసిపోయాను. సో నన్ను నన్ను నా పరిస్థితిని, మా చెల్లె పరిస్థితిని కనుక్కొని, పరిస్థితులన్నీ కనుక్కొని డాక్టర్స్తో మాట్లాడి, మరి తెలంగాణ చైర్మన్ గారు, తర్వాత డాక్టర్ ప్రభుకుమార్ గారు, వాళ్ళు వాళ్ళు మాకు రెండు సంవత్సరాల హెడ్ఏక్ని తీసేసి ఆ టెస్ట్ చేయడానికి చాలా సహాయం చేసినారు. వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank
ఇద్దరు చెల్లె, తల్లి పిల్లలు ఇద్దరు mentally handicap. Thank you so much sir.
So ఈరోజు ఇక్కడ నిర్వహించినటువంటి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ద్వారా అనేక మంది పేద మధ్యతరగతి మహిళలు, అదేవిధంగా అనేక మంది తమ అనారోగ్య సమస్యలను గురించి కూడా ఇక్కడికి వచ్చి డాక్టర్ తోటి నేరుగా మాట్లాడి వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను గురించి అడిగి తెలుసుకొని అందుకు అనుగుణంగా ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇటీవలి కాలంలో బయట జనరల్ చెకప్లు చేసుకోవాలంటేనే వేల వేల ఖర్చు అవుతుంది. కానీ ఎక్స్పెన్సివ్ టెస్టులను కూడా ఇక్కడ ఉచితంగా నిర్వహిస్తున్నారు. ప్రతి నెలలో ఒక రోజుని పేద మధ్యతరగతి వాళ్ళ కోసము ఫ్రీగా ఫ్రీ కన్సల్టేషన్తో పాటు టెస్టులను కూడా నిర్వహిస్తున్నారు. వీరందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు కూడా ఈ వినియోగ ఈ వైద్య సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని కూడా వైద్యులు కోరుతున్నారు.